కూలిపోతే సంవత్సరం లోపల అని మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. సర్టిఫికెట్ ఇవ్వటం లేదు, అక్కడ లైట్ సౌకర్యం లేదు, నల్ల సౌకర్యం లేదు, ఎలక్ట్రిసిటీ సౌకర్యం లేదు. దానికోసం మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, డబుల్ రూమ్ తొందరగానే కంప్లీట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ దండే విఠల్ గారు, బోథ్ శాసనసభ్యులు అనిల్ జాదవ్ గారు, ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారు, మున్సిపల్ చైర్మన్ ఈశ్వర్ గారు, నాలుగు జిల్లా collectors Adilabad, Mancherial, Asifabad and Nirmal, additional collectors, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం.